కూటి కోసం కొట్ట కోసం ఎంతోమంది కూడా జర్నలిస్టులు అనేది రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళకి రావాల్సిన హక్కులు కూడా కనీసం రావట్లేదు. వరంగల్కి సంబంధించి దేశాయిపేటలో కట్టినటువంటి ఇల్లు, జర్నలిస్టుల కోసం కట్టినటువంటి ఇల్లు గత ప్రభుత్వం వీళ్ళకి అందించలేకపోయింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఇప్పటికీ నిర్లక్ష్యం వహిస్తుంది. తమ హక్కులు తమకు కావాలి, తమకు కావాల్సిన ఏదైతే ఇల్లు కేటాయించారో అవి కూడా మాకు అప్పచెప్పాలంటూ కూడా ఈరోజు ఇక్కడ సీనియర్ జర్నలిస్టులు కానివ్వండి, జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ నిరసన దిగడం జరిగింది. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ విజయ్ గారు ఉన్నారు. నమస్తే అండి, చెప్పండి సార్, అంటే అసలు జర్నలిస్ట్ అనే వర్డ్కి చాలా విలువ ఉంటుంది, అలాంటి వారు ఈరోజు మీరు ధర్నా చేసే పరిస్థితి ఏర్పడింది.
ఈరోజు భారత రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ఆయన భారత రాజ్యాంగాన్ని రచించి ఈ దేశ పౌరులందరికీ సమాన హక్కులు కలిగించిండు. అందులో భాగంగా జర్నలిస్టులు కూడా ప్రజల పక్షాన పోరాడి ప్రజల హక్కుల కోసం వారి బాధ్యతలను గుర్తు చేస్తూ వాళ్ళ హక్కులను నెరవేర్చట్లో ఈ ప్రభుత్వం సహాయపడాలని, దోహదపడాలని జర్నలిస్టులు విశేష కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం ఇక్కడున్న స్థానిక అప్పటి శాసనసభ్యులు మా ఇబ్బందులను గుర్తించి ఇక్కడున్న తూర్పు జర్నలిస్టులంతా నిరుపేదలని గుర్తించి అప్పుడు ఎంపిక చేసి ఈ డబుల్ బెడ్రూమ్లు మా కోసమే ఇస్తానని నిర్మించి ప్రారంభోత్సవం చేసినప్పటికీ ఆయన మాకు అందించలేకపోయినాడు.
గృహప్రవేశం కూడా జరిగింది కదా సార్ కొంతమందితో ఆ రోజు కేటీఆర్ వచ్చినప్పుడు కూడా.
గృహప్రవేశం జరిగింది కానీ సాంకేతికంగా వీళ్ళకి అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వలేదు. అది పెద్ద మాకు అది పెద్ద మోసం అనుకుంటామో దాన్ని ఏమనుకుంటామో తెలియదు కానీ మమ్మల్ని నమ్మించి ఇక్కడికి వరకు తీసుకొచ్చిండ్రు. గత పదిహేను ఈ ప్రభుత్వం కూడా వచ్చి గత పదిహేను నెలలుగా అవుతుంది. ఈ ప్రభుత్వం ఎన్నో ధరణి పోయి భారతి చేస్తుంది, ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. వాటికి అడ్డంకి ఏం లేదు. మేమేం వాళ్ళని ఇప్పుడు వ్యతిరేకంగా ఏమంటలేదు. నిర్మించి ఉన్న ఇండ్లు శిథిలావస్థకు చేరుస్తున్నాయి. అక్రమదారులు ఏది అవినీతి ఏది మన ఏది అసాంఘిక కార్యక్రమాలకు నిలయాలుగా మారినాయి ఇవి. అది మీరు చూస్తే గమనిస్తే తెలుస్తుంది. కిటికీలు కానీ, ఆ పైపులు కానీ, ఆ వాటర్ ట్యాంక్స్ కానీ మొత్తం ధ్వంసం చేసిండ్రు. ఇంకా పూర్తిగా అయితే ఆ గోడలు ఉన్న శిథిలాలను కూడా ఆ అసాంఘిక శక్తులు ధ్వంసం చేసే పరిస్థితి. ఇదంతా ప్రజల సొమ్ము, ఇది మా వాళ్ళది కాదు, ఎవరిది కాదు, ప్రజల సొమ్ము. ప్రజల
ఇదంతా కూడా దుర్వినియోగం అయిపోతుంది. ఇటు మీరు కూడా రెంట్లు కట్టలేక చాలా మంది ఇబ్బందులు పడుతూ జీతాలు లేక పనిచేసేటువంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు.
ఎస్ ఎస్
కనీసం ఆ ఇల్లు అనేది వస్తే వాళ్ళ కుటుంబాలన్నా కూర్చొని తిన, అంటే ఇంట్లో పని చేసుకున్నా వెళ్ళినా వెళ్ళకపోయినా రెంట్ కట్టకుండా ఉంటే చాలు కదా, ఆ తృప్తి అయినా ఉండేది కదా వాళ్ళకి.
ఎస్ ఎస్ అదే ఇది ఇప్పుడు మేము డిమాండ్ చేసేది అదే. మేము వాళ్ళకు వ్యతిరేకంగా చేసేది కాదు ఈ కార్యక్రమం. మేము కేవలం నిర్మించి ఉన్న ఇళ్ళల్లో మమ్మలను ఆర్డర్ ఇచ్చి బీపీఎల్ వాళ్ళను గుర్తించి అందులో పంపించడానికి వాళ్ళకి ఏమి ఇబ్బంది అవుతుందో మాకు అర్థమవుతలేదు.
ఇది ఏది మేము వాళ్ళకు వ్యతిరేకంగా చేసే పోరాటం కాదు. మేము ఇప్పుడు ఇది దండలు వేసుకొని పోయి మేము రాజకీయాలల్లో నిలబడే మా మనస్తత్వం కూడా మాది కాదు. మేము గత కొన్ని ఏండ్ల తరబడి వర్కింగ్ జర్నలిస్టులుగా కొనసాగుతూ ప్రజల పక్షాన కానీ అందరి పక్షాన మేము పోరాటం చేసినాం. మాకంటూ ఒక గూడు లేని పరిస్థితి ఉన్నది. మాకంటూ ఒక జీవనం ఉండాలి, మా కుటుంబానికి ఒక ఇల్లు ఇడుపు నీడ ఇవ్వాలి, అది రాజ్యాంగబద్ధంగానే తీసుకోవాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాము. వాళ్ళకు గత పదిహేను నెలలుగా అవకాశం కూడా ఇచ్చినాము. అయినప్పటికీ ఎన్నిసార్లు పోయినా మమ్మల్ని కొంచెం నిర్లక్ష్య ధోరణితో చూసినట్టు కనబడ్డది. కాబట్టి
అంటే ఎందుకు సార్ జర్నలిస్టులు అంటే అసలు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వాలకు కానీ అంటే చిన్న చూపా లేకపోతే నిర్లక్ష్యమా? ఎందుకు జర్నలిస్టుల సమస్యలు తీర్చడానికి ఎందుకు అడుగు ఒక్కడుగు కూడా ముందుకు రావట్లేదు? ఏళ్ల తరబడిగా ఈ పోరాటం జరుగుతుంది కానీ ఎవరికి న్యాయం జరగట్లేదు. మీలాంటి వాళ్ళందరూ రిటైర్డ్ అయ్యే టైం కూడా వస్తుంది కానీ మీకు న్యాయం జరగట్లేదు. ఎందుకు, కారణం ఏమనుకుంటున్నారు అసలు?
కారణం ఏం లేదండి, ఇప్పుడు వాళ్ళకున్న ప్రియారిటీస్ వేరుంటాయి. ఇప్పుడు వాళ్ళకు అది చెప్తే వాళ్ళ కోపాలు వస్తాయి. ఏనా ఇప్పుడు నిర్మించి ఉన్న వాటిని ఎంతకాలం అండి పక్కకు పెట్టడం వల్ల? ఇది ఏదన్నా యోగ్యంగా ఉంటే అది ఏమన్నా ఉండు. అసాంఘిక శక్తులకు నిలయంగా మారి మీరు పోయి చూస్తే బీర్ బాటిళ్ళు ఉంటాయి, ఇంకా ఏమేమో ఉంటాయి.
అవును.
అవి కనీసం అవి మంచిగా ఉన్నాయా అంటే అవి కూడా లేదు. కిటికీలు, వాటర్ ట్యాంకులు ఇవన్నీ ధ్వంసం చేస్తాను. ఉన్న పెట్టుబడి ప్రజల సొమ్మంతా అది బుగ్గిపాలయ్యే పరిస్థితి ఉన్నది.
అంటే ఇటు గవర్నమెంట్ సొమ్ము అంటే ప్రభుత్వం అంటే ప్రజలదే, ఇటు ఇక్కడ ఖర్చు వేస్ట్ అవుతుంది, అలానే మీరు అక్కడ రెంట్ కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు, రెండు వైపులా నష్టపోతున్నారు మీరు.
ఎస్ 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 అవును. ఇప్పుడు మేము కూడా అందరికీ సొంత ఇండ్లు లేవండి. డబుల్ బెడ్రూమ్ తూర్పు జర్నలిస్టులకు ఎవరికి దాదాపు ఒకరికి ఇద్దరు ఉంటే ఉండొచ్చు. అది వాళ్ళ తల్లిదండ్రులు కట్టింది.
తల్లిదండ్రులు. అవును.
ఏనావా సొంతంగా ఈ జర్నలిస్టులు సంపాదించుకున్నదంటూ ఏం లేదు. మీరు వాళ్ళు ఏ సర్వే చేసినా అదే తెలుస్తుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల కోసం కూడా మేము దరఖాస్తు చేసుకున్నాం. నాకు అటు రాదు, ఇచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ నిర్మించినవి కూడా వస్తే అవకాశం మాకు లేకుండా పోతుంది. అందుకనే ఏమీ లేని పరిస్థితిలో మేము ఈ దీక్షలకు పునః అది చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా మేము వాళ్ళకు పోటీ కాదు, వాళ్ళని ఏదో వాళ్ళని నిందించడం కాదు. మీరు మీకు తెలుసు ఇది ఇక్కడ డబుల్ బెడ్రూమ్ దాదాపు పది కోట్ల పై చిలుకుతో ఈ నిర్మాణం చేసిండ్రు. పది కోట్లు అంటే మామూలు కాదండి. ఇది పది కోట్ల ఆస్తులను నిరుపయోగంగా బుగ్గిపాలు చేసే పరిస్థితి మీకు ఎక్కడిది? ఏ రాజ్యాంగం మీకు ఇచ్చింది ఈ హక్కు? మీరు పేదలకు, మేమేం పేదలం కాదే, పేదలమే కదా, మాకు ఇస్తే తప్పేంటిది? ఇప్పుడు మీరు మేము బీపీఎల్ మీరు సర్వే చేయండి, మీకు వ్యవస్థ ఉంది, ఏనావా దాన్ని సర్వే చేసి మాకు ఇవ్వండి.
న్యాయబద్ధంగానే అడుగుతున్నారు, ఎవరికి వ్యతిరేకం కాదు. మీకు రావాల్సిన హక్కుల గురించి పోరాడుతున్నారు తప్ప ఎవరిని వ్యక్తిగతంగా దూషించట్లేదు కదా ఇక్కడ.
మేము వ్యక్తిగతంగా ఎవరిని నిందించడం లేదండి, దూషించ గత పాలకులను కూడా మేము ప్రేమపూర్వకంగానే మేము లీస్ట్ అవుట్ చేసి ఇచ్చడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని పరిశీలించిండ్రు పరిశీలించిండ్రు ప్రారంభోత్సవం చేసిండ్రు. మేము ఎంతో సంతోషించినాం. కానీ తీరా అలాట్మెంట్ విషయంలోకి వచ్చేటాలకే అధికారపూర్వకమైన ఇచ్చే పత్రం ఇవ్వకుండా మమ్మల్ని దాటేసి మభ్యపెట్టిందండి. అది వాళ్ళకి న్యాయం కాదు. సరే వీళ్ళన్నా న్యాయం చేస్తారని వేచి చూస్తాను. పదిహేను నెలలుగా వేచి చూసినాం.
ఏనావా
అసలు దాని జోలే లేదంటారా?
దాని ప్రస్తావన లేదు. మేము పోయి మా మిత్రులు చాలామంది పోయి వాళ్ళని అభ్యర్థించిండ్రు, అడిగిండ్రు. కానీ దానికి మాకు సంతృప్తికరమైన సమాధానం ఫలానా రోజు ఇస్తాము, ఫలానప్పుడు ఇస్తాము అనేది ఒక ఖచ్చితమైన హామీ కానీ మాట కానీ రాకపోవడం వల్లనే ఈ పరిస్థితికి రావాల్సి వచ్చింది.
తర్వాత కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఈరోజు ఇక్కడ నిరాహార దీక్ష చేపట్టారు. తర్వాత ఒకవేళ వాళ్ళు ఎవరు కూడా ఇప్పటికీ స్పందించకపోతే నెక్స్ట్ మీ స్టెప్ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు మేము జర్నలిస్టులం అండి, మేమేం సవాళ్ళకు ప్రతి సవాళ్ళు లేక వాళ్ళ ప్రతిపక్షాలు లేక మేము విసిరే వాళ్ళం కాదు. ఏనావా వాళ్ళే మా బాధను గుర్తించాలని మా అభ్యర్థన. వాళ్ళ నోటీస్కు పోవాలి. మేము ఈ స్థాయికి వచ్చిన ఒక జర్నలిస్టు దీక్షలు చేసే స్థితికి వచ్చిందంటే ప్రజాప్రతినిధులు వాళ్ళు రాజ్యాంగము మీద ప్రమాణం చేసి అందరికీ న్యాయం చేస్తామని ప్రమాణం చేసి ఆ అధికార పాలకులుగా ఏలుతాన్లు. ఆ రాజ్యాంగాన్ని గౌరవించానని చెప్తాను మేము ఇప్పటికీ. ఆ రాజ్యాంగం ఈయన భారతరత్న రాజ్యాంగం రచించిన జయంతి రోజున ఆ రాజ్యాంగాన్ని గౌరవించైనా మా సమస్యను గుర్తించమని ఈ దీక్షలకు దిగినాం. ఎందుకంటే బాబాసాహెబ్ జయంతి రోజు ఇది. మీరు ఇప్పటికైనా మమ్మల్ని మా బాధలను గుర్తించండి, మమ్మలను మీరు పరిగణించండి, జర్నలిస్టులన్నా గుర్తించండి, లేకుంటే పేదవాళ్ళగానన్నా గుర్తించండి. మీరు ఏ రోజుగా గుర్తించి మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలనేదే మా ప్రధాన డిమాండ్. డిమాండ్ అని కూడా కాదు, మా అభ్యర్థన. ఎందుకంటే మా కోసమే నిర్మితమైనవి, విన్నావా? మా డిమాండ్ మేరకే ఇవి నిర్మితమైనవి ప్రభుత్వము. అప్పుడు ఏంటంటే అప్పటి పాలకులు ప్రత్యేక జీవో దేకపోవడం వల్ల ఈ సాంకేతిక సమస్య వచ్చి అది మీకోసమే అనే కాడికి వస్తుంది ఇప్పుడు. కానీ ముమ్మాటికి మావే ఇవి, మా కోసమే నిర్మించిండ్లు. జర్నలి ఇక్కడున్న జనానికి, తూర్పులో ఉన్న ప్రజలకు కూడా తెలుసు ఇవి జర్నలిస్టులే అని. కాబట్టి ఇప్పటికైనా పాలకులు గుర్తించాలి, మమ్మల్ని, మా సమస్యలను గుర్తించాలి. డబుల్ బెడ్రూమ్లు ఇస్తే మేము ఎప్పుడూ వాళ్ళ కృతజ్ఞతగా ఉంటాం. ఎందుకంటే ఇక్కడ మేము ఓటర్లం, మేము ఓట్లేసి గెలిపించిన వాళ్ళమే, విన్నావా? మేము వాళ్ళను ఓట్లేసి గెలిపించిన వాళ్ళమే, మేము ఓటర్లమే, విన్నావా? కాబట్టి వాళ్ళు అది కూడా గుర్తించాలి. మేము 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 ఎక్కడి నుంచో వచ్చి మేము అడుగుతలేము ఇక్కడికి. మేము ఏదో వేరే నియోజకవర్గాలకు సంబంధించిన వ్యక్తులం కూడా కాదు, ఇక స్థానికులం మేము.
అవును,
కాబట్టి మాకు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. మా సంక్షేమం కూడా వాళ్ళు చూడాల్సిన బాధ్యత ఉన్నది, ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి. కాబట్టి మేము వాళ్ళకు వ్యతిరేకంగా కాదు, మా మా సమస్యను గుర్తించమంటున్నాం, మా బాధను గుర్తించమంటున్నాం, మాకు మాని కోసం కట్టిన ఇండ్లను మాకు ఇవ్వని కోరుకుంటున్నాం. అంతే అండి. Thank you.
చూస్తున్నారు కదా, ఈ రోజైతే వీళ్ళు ఇక్కడ నిరాహార దీక్షకి అయితే దిగడం జరిగింది. ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు జర్నలిస్టుల కోసం కేటాయించి ఇక్కడ నిర్మించిన ఇళ్ళ దగ్గర అయితే వీళ్ళందరూ కూడా ఈ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అసలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వీళ్ళు అన్నట్టుగా అసాంఘిక కార్యక్రమాలకి ఇక్కడ అడ్డాగా మారిపోతుందని చెప్పి, అలానే ఇదంతా కూడా శిథిల వ్యవస్థకు వస్తుందన్నారు. ఒకసారి మీకు అది చూయించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రజలకు కూడా అందరికీ తెలుసు ఇది ఉత్తిగా వేస్ట్గా అనేది వెళ్ళిపోతుంది డబుల్ బెడ్రూమ్ అనేది. అలానే వీళ్ళందరూ కూడా రెంట్ కట్టలేక ఎంతోమంది అవస్థ పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటు రెంట్ కట్టుకుంటే ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఇది శిథిల వ్యవస్థకు వస్తుంది. రెండు వైపులా కూడా వీళ్ళు నష్టపోవడం అయితే జరుగుతుంది. ఒకసారి డబుల్ బెడ్రూమ్ ఎలా ఉంది ఏంటనేది చూసొద్దాం.